రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్తపు దీక్షకు మద్దతుగా ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు ఆధ్వర్యంలో కాగడలతో నిరసన దీక్ష ర్యాలీ చేపట్టారు. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కొండ దిగువన ఉన్న తొలి పావంచా నుంచి మెట్ల మార్గం వద్ద నుంచి కాగడలతో నిరసన దీక్ష ర్యాలీ మొదలుపెట్టి దేవస్థానం గ్రామ దేవత శ్రీ నేరేలమ్మ ఆలయం వరకు దీక్ష ర్యాలీని నిర్వహించారు. అనంతరం జనసేన ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు మీడియాతో మాట్లాడారు.
దెబ్బతీయడమే. అతను ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి హిందుత్వాన్ని నమ్మడు కాబట్టి ఈ విధమైన కార్యక్రమం చేశాడు. ఇది చాలా దారుణం, అన్యాయం. హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది హిందువులు అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి ఈ కార్యక్రమంతో. చాలామంది, కొన్ని కోట్ల మంది ఈ ఐదు సంవత్సరాల కాలంలోనే ఆ యొక్క ప్రసాదం తిని అందరూ కూడా మైలుపడిపోయారు. జంతువుల కొవ్వుతో కలిపినటువంటి ఆ లడ్డూలు తిన్నటువంటి మేమంతా కూడా మైలుపడిపోయామని చెప్పి ఒక మనోవేదంతో ఈ రోజున హిందువులందరూ కూడా బాధపడుతున్నారు. అటువంటి వ్యక్తులకు ఆ బాధ తీరే విధంగా మరి ఖచ్చితంగా అటువంటి కార్యక్రమం చేసినటువంటి ఆ ఎవరైతే ఆ వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. ఇంకా ఈ రోజుకి కూడా ఆ సిగ్గులేని వైసీపీ కుక్కలు ఇంకా మరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఐడిబిఏ ల్యాబ్ అన్నది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదు, అది ఎక్కడో పరాయి రాష్ట్రంలో ఉంది. వాళ్ళు కూడా అందులో జంతు అవశేషాలు కొవ్వులు కలిశాయని చెప్పేసి మరి ఖచ్చితంగా వాళ్ళు ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చినా కూడా ఇంకా ఈ వైసీపీ కుక్కలు మరుగుతున్నాయంటే వాళ్ళకి సిగ్గు ఎగ్గు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భగవంతుడి పట్ల అపచారం చేసిన వాడు ఎంతకైనా తెగిస్తాడు, దేనికైనా తెగిస్తాడు. సొంత బంధువులను కూడా చంపేటువంటి కార్యక్రమం.